అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు మేడిశెట్టి సాహితి, పుట్టిన తేదీ అక్టోబర్ 11, 1993, సమయము ఉదయము 6 గంటల 14 నిమిషములు, నక్షత్రము అశ్లేష, రాశి కర్కాటకం, ఎత్తు 161 సెంటీమీటర్లు. ఆమె టెస్ట్ ఇంజనీర్గా పనిచేస్తుంది. డిహెచ్బిడబ్ల్యూ యూనివర్సిటీ, మార్హలం. తల్లిదండ్రులు శ్రీరాములు, సన్యాసమ్మ, తోబుట్టువులు ఒక బ్రదర్. స్వస్థలం విశాఖపట్నం, కులం కొప్పుల వెలమ, మతం హిందువులు. ఈ అమ్మాయికి జర్మనీలో కానీ యుఎస్ఏలో కానీ ప్రభుత్వ, ప్రైవేట్ జాబ్ చేసిన మంచి అబ్బాయి కావాలని అన్నారు. మరిన్ని వివరాలకు వసుదైక కుటుంబం మ్యాట్రిమోనీ మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించాలన్నారు.